అందరికీ నమస్కారం. కొంచెం పుల్లగా కారంగా మంచి ఫ్లేవర్తో గోదావరి జిల్లాల్లో దోసకాయతో కలిపి చేసే ఈ ఎండునెత్తళ్ళు కూరని అస్సలు నీచువాసన రాకుండా ఎండునెత్తళ్ళంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఎలా చేయాలో చూద్దాం. కొన్ని ప్రాంతాల్లో ఈ నెత్తళ్ళని మెత్తళ్ళని కూడా అంటారు. అయితే ఇవి మార్కెట్లో కొనేటప్పుడు నల్లగా ఉండి కలర్ మారిపోయి మెత్తగా ఉన్నవి కాకుండా చక్కగా తెల్లగా గట్టిగా ఉన్న వాటిని మాత్రమే చూసి తీసుకోవాలి. తోక పక్కన ఉండే రెక్కలు కట్ చేసిన తర్వాత తల దగ్గర నుండి పొట్ట వరకు క్రాస్గా కట్ చేసి తీసేయాలి. ఇలా క్రాస్గా కట్ చేసి తీసేసినట్లయితే లోపల ఎలాంటి చెత్త మిగిలిపోకుండా ఉంటుంది. కొందరు సరిగ్గా క్లీన్ చేయకుండా వండేస్తూ ఉంటారు, కానీ మనం తినే ఏ ఫుడ్ అయినా వండడం సంగతి తర్వాత, కానీ సరిగ్గా క్లీన్ చేసుకోవడం మాత్రం చాలా ముఖ్యం. ఇలా చక్కగా క్లీన్ చేసిన వీటిని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే బాగా ఎండలో పెట్టి చక్కగా ఎండిన తర్వాత గాలి తగలని డబ్బాలో కానీ కవర్లో కానీ వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత గిన్నెలో కొంచెం వేడి నీళ్లు పోసి పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇవి కొంచెం నానిన తర్వాత పైన ఇసుక పులుసు లాంటివి ఏమీ లేకుండా చేత్తో రుద్ది క్లీన్ చేసుకున్న తర్వాత పొట్ట లోపల నల్లగా ఉండే పార్ట్స్ ఏమైనా ఉంటే టూత్పిక్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నీ చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్లలో వేసి జాడించినట్లుగా బాగా కడుక్కోవాలి. ఇలా కడిగేటప్పుడు గిన్నెని పక్కకు వంచి నీళ్లు తీసేయకుండా ఇలా జాడించి మాత్రమే తీసుకోవాలి. లేదంటే నీళ్లని పక్కకు వంచేటప్పుడు అడుగున ఇసుక లాంటివి ఏమైనా ఉండిపోయి ఆ ఇసుక కూరలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత నీళ్లు రాకుండా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఉన్న దోసకాయల్ని కిలో తీసుకుని తొక్క తీసి చేదు గింజలు ఏమైనా ఉంటే తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. ఈ కూరకి కాస్త నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి సరిపడినంత వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ చేపల్ని వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అర నిమిషం పాటు అలాగే వదిలేయాలి. ఇవి కడాయికి కొంచెం అతుక్కుంటాయి కాబట్టి గరిటెతో తిప్పకుండా ఇలా కడాయిని మాత్రమే కదిలించాలి. అర నిమిషం తర్వాత కడాయిని ఇలా కదిలిస్తూ ఉన్నట్లయితే చేపలు కొంచెం వేగి కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటాయి. కొన్ని చేపలు అలాగే అంటుకుని ఉన్నట్లయితే గరిటెతో నెమ్మదిగా విరిగిపోకుండా జాగ్రత్తగా పైకి లేపాలి. ఐదు నిమిషాల తర్వాత ఇవి కొంచెం గట్టిపడతాయి కాబట్టి గరిటెతో కలుపుతూ వేయించుకోవచ్చు. ఇవి కొంచెం ఎర్రగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. చేపల్ని ఇలా నూనెలో వేయించి ఆ తర్వాత కూరలో వేసుకున్నట్లయితే కూర నీచువాసన రాకుండా మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. కూరకి నూనె తక్కువయ్యేలా అనిపించినట్లయితే ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు.
ఇప్పుడు రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగిన ముక్కలు, పది వరకు పచ్చిమిర్చీలను కట్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇవి మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కానీ ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. చాలామందికి దోసకాయ కూర రుచిగా రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ దోసకాయ ముక్కల్ని కడాయిలో వేయడంతోటే మూత పెట్టి మగ్గించేస్తారు. అలా కాకుండా నూనెలో కొద్దిసేపు వేయించిన తర్వాత ఇందులో ఉండే నీరంతా కొంచెం ఆవిరయ్యే వరకు వేయించి అప్పుడు మూత పెట్టుకోవాలి. ఇలా ముక్కలు నూనెలో వేగడం వల్ల కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను దాదాపు పది నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి వేయించాను. ఇప్పుడు మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇందులో నీళ్లు ఊరి ఆ ఊరిన నీళ్లన్నీ ఆవిరైపోయి ఇలా కూర దగ్గర పడుతూ ఉన్నప్పుడు, అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి రెండు మూడు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఎండు నెత్తళ్ల కూరలో చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంటారు, కానీ అసలు అది వేయడం వల్ల దీని ఒరిజినల్ టేస్ట్ అంతా పోయి వేరే రకమైన ఫ్లేవర్ వచ్చేస్తుంది. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయినట్లయితే అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు ఏమీ వేయకపోయినా అస్సలు నీచు వాసన రాకుండా కూర చాలా రుచిగా ఉంటుంది. టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత వేయించి పెట్టుకున్న చేపలు వేసి ఒకసారి కూరంతా బాగా కలిపి కూరకి సరిపడినంత గ్రేవీకి తగ్గట్టు వేడి నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కూరంతా బాగా కలిపి మూత పెట్టి చేపలు కొంచెం మెత్తగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ కూర మరీ పులుసులా కాకుండా కొంచెం దగ్గరగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీ ఇష్టాన్ని బట్టి గ్రేవీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు సరిగ్గా ఉడికి కూర ఇలా రెడీ అయిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. కొంచెం పుల్లగా కారంగా ఏ నాన్ వెజ్ కూరలకి తీసిపోకుండా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.